ఈ మేము పాడు ఈ గీతము స్వయంవరం చిత్రంలోనిది భోగాల రామకృష్ణ పాడుతున్నాడు ఆకాశం ఎందుకో పచ్చబడ్డది ఆ నడుమ బొట్టే ముర్రబడ్డది ఆకాశం ఎందుకో పచ్చబడ్డది ఆ నడు మా బొట్టే మోయర్రబడ్డది వీచే గాళ్ళుల తాకిడి సాగే గూవల అలజడి రమ్మని పిలిచే పైబడి ఆకాశం ఎందుకో పచ్చబడ్డది ఆ నడుమ బొట్టే మోయర్రబడ్డది పచ్చ పచ్చలిలో గిల్లో పసుపు కొమ్ము కొట్టినట్లు పసుపు పచ్చలో గిలిలో పసుపు కొమ్ము కొట్టినట్టు నీలి రంగు వాకిలిలో పసు పార పాదాల పారాని అద్దినట్లు పాదాల పారాని అద్దినట్లు నుదుటిపై దిద్దినట్టు ఆకాశం ఎందుకో పచ్చబడ్డది ఆ నడుమ బొట్టే మోయర్రబడ్డది పచ్చా పచ్చని పందిరంతా తాంబూలం వేసినట్లు పచ్చ పచ్చని పందిరంతా తాంబూల వేసినట్లు విరబోసిన తల నిండ ఎర్ర ఎర్రనీ దిష్టి తీసి పోసినట్లు ఎర్రనీళ్ళు దిష్టి తీసి పోసినట్లు కర్పూరం హారతి ఇచ్చినట్టు ఆకాశం ఎందుకో పచ్చబడ్డది ఆ నడుమ బొట్టేమో ఎర్రబడ్డది పీచే గాలుల తాకిడి సాగే గువ్వల అలజడి రారమ్మని పిలిచే పైబడి ఆకాశం ఎందుకో పచ్చబడ్డది ఆ నడు మా బొట్టే మోయర్రబడ్డది హాయ్ హలో అండి అందరు ఎలా ఉన్నారు బాగున్నారా నేను బాగున్నానండి పాట విన్నారు కదా పాట నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు ఇంకేదన్నా పాట కావాలంటే కామెంట్ చేయండి బాయ్ అండి